హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే చిన్న పూజ అయితే ఉంది టెంపుల్లో. అందుకని మార్నింగ్ మార్నింగే లేచి ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత అందరం కలిసి అయితే టెంపుల్కి అయితే వెళ్తున్నాను అనమాట. మా బాబుతో చిన్న పూజ అయితే ఉంది, అందుకే మా హస్బెండ్ అయితే రాలేదు బాబు పుట్టిన తర్వాత. చాలామంది అయితే అడిగారు చూడడానికి రాలేదా రాలేదా అని. చిన్న రీజన్ వల్ల అయితే రాలేదు, పూజ ఉందని రాలేదు. ఇక మేమైతే మార్నింగే ఫ్రెష్ అయ్యి తర్వాత అందరం అయితే టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఈ టెంపుల్ నేను అంటే మ్యారేజ్ కాకముందు అయితే వెళ్ళేదాన్ని, కానీ మ్యారేజ్ అయినాక ఇప్పుడు ఆ టెంపుల్కి వెళ్ళాక నేనైతే 5 years అవుతుంది. మా జున్నుగాడు పుట్టినప్పుడు అయితే వెళ్ళాము, మళ్ళీ 5 years తర్వాత ఇదే వెళ్ళడం అన్నమాట. నిజంగా చెప్పాలంటే మా ఊర్లో టెంపుల్స్ కూడా చాలా బాగుంటాయి చూడడానికైనా దర్శనం చేసుకోవడానికి. 5 years తర్వాత మళ్ళీ సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్తున్నాను. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. టెంపుల్కి అయితే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత చిన్న పూజ అని చెప్పాను కదా, పూజ అయితే ఉంది. పూజ కంప్లీట్ చేసుకున్న తర్వాత మేమైతే ఇక ఇంటికైతే వెళ్ళాలి. అంతలోకైతే ఇక పూజారి అయితే వచ్చేసి పూజా కార్యక్రమం అయితే చేసేసారనమాట. చేసిన తర్వాత చూడండి ఇక్కడ మా బుడ్డోడు అయితే మంచిగా నిద్రపోతున్నాడు. ఫస్ట్ టైం కదా, అంటే హాస్పిటల్కి వెళ్ళాం, తర్వాత ఫస్ట్ టైం ఈ టెంపుల్కి పిల్లలతోని ఫస్ట్ టైం టెంపుల్కి అయితే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి ఇక్కడికి వచ్చేస్తే పూజ అయితే ఆల్మోస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ కంప్లీట్ అయిపోయినాక లోపలికి వెళ్ళి సాయిబాబాని అయితే దర్శనం చేసుకుని అయితే వచ్చాము. కానీ ఇక్కడ చాలా ట్రై చేశాను అనమాట ఒక చిన్న పిక్ తీద్దామని. మా జున్నుగాడు చిన్నగా ఉన్నప్పుడు మా పాపను అక్కడ కూర్చోబెట్టి చిన్న పిక్ అయితే తీశాను. ఈసారి ఏంటంటే వీళ్ళిద్దరిని కూర్చోబెట్టి తీద్దాం అనుకున్నా, కానీ వాళ్ళు అస్సలు ఉండట్లేరు. ఎందుకంటే అప్పటికే టైం అనేది 1 దాటిపోయింది. అంటే మార్నింగ్ నుంచి ఏం తినలేదు, జస్ట్ పిల్లలు అయితే పాలైతే తాగారు. అంటే ఏం తినకుండా వచ్చి పూజ చేయాలని చెప్పారు కాబట్టి ఇక అప్పటికి వాళ్ళకి ఓపిక లేదు, అందరికీ ఓపిక అయితే అయిపోయింది. ఇంటికి రాగానే ఇక వంట చేసుకొని అయితే తినేసామన్నమాట. తినేసిన తర్వాత నెక్స్ట్ డే మా బాబు 1 month photoshoot చేద్దామని డిసైడ్ అయ్యాను. ఎలా చేయాలి ఎలా చేయాలని చాలా రకాలుగా ఆలోచించి ఇంటి దగ్గర ఒక చెట్టు అవుతుండే. ఫస్ట్ సింపుల్గా ఎట్లాగో వాడు సరిగా చూడలేడు కాబట్టి సింపుల్గా ఫ్లవర్తోనైతే చేద్దామని చిన్న థాట్ అయితే వచ్చింది. కాబట్టి ఈ ఫ్లవర్స్ అయితే మొత్తం అయితే తెంపేశాను అనమాట. తెంపిన తర్వాత అసలు ఈ లవ్ షేప్ ఇట్లా వేద్దాం అనుకున్నాను, కానీ అదైతే కుదరలేదు. చిన్న బటర్ఫ్లై లాగా వేద్దాం అనుకున్నాను, కానీ అమ్మాయికి అయితే బటర్ఫ్లై బాగుంటుంది, అబ్బాయికి అయితే బాగుండదు. కానీ ఆఖరికి ఒక చిన్న డిజైన్ లాగైతే వేసాను అనమాట. హాఫ్ ఆర్ట్ లాగా వేసాను, కానీ అది ఎంతవరకు వచ్చిందో మీరే చూడండి. ప్రతిసారి ఫోటోషూట్ గ్రాండ్గా బాగా చేయాలనుకుంటా. మా జున్నప్పుడైతే 6 months వరకు అయితే కంటిన్యూగా చేశాను అనమాట. కానీ నేను ఇక్కడ నుంచి వెళ్ళి హైదరాబాద్కి వెళ్ళిన తర్వాత ఏం చేయడం అయితే మానేశాను. ఇక్కడ వచ్చి మా చెల్లి అయితే వచ్చింది. అంటే అది ఫస్ట్ చెప్పిన డిజైన్ తనకు నచ్చలేదనమాట. వేరే కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాం అన్నది. కానీ చిన్నపిల్లడు కదా, వాడు ఎలాగో సరిగా ఉండడు, అంటే సరిగ్గా చూడలేడు కదా. సింపుల్గా ఇలా చేద్దాం అన్నట్టు మేమైతే చిన్నగా డెకరేషన్ అయితే వేసాం. అది ఎలా ఉందో మీరైతే చూడండి. ఇక్కడైతే మా పాప అయితే అస్సలు వేయనివ్వట్లేదు అన్నమాట. చాప వేస్తే అందులో పడుకుందామని ట్రై చేస్తుంది. ఎంతసేపు నిజంగా టైం అంతా మా పాపతోనే వేస్ట్ అయిపోయింది, అస్సలు వేయనివ్వట్లేదు. అంతలోకి మా బాబు అయితే లేచి ఇక్కడైతే ఏడుస్తున్నాడు అనమాట. ఏడుస్తుంటే వాడినైతే కొంచెం ఇలా కాళ్ళపైన పడుకోబెట్టాను. వీడి కొరకే ప్రత్యేకంగా నేను ఒక డ్రెస్ అయితే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే 1st month photoshoot కదా అన్నట్టు ఒక డ్రెస్ అయితే తీసుకున్నాను. కానీ ఇప్పుడు చిన్నగా ఉంటారు కదా, ఏది వేసినా అంత లుక్ అయితే ఉండరు పిల్లలు. ఎందుకంటే కొంచెం బక్కగా ఉంటారు, డ్రెస్ కూడా వేసిన లూజ్ లూజ్ ఉంటుందని. కానీ ఒక్కడైతే తీసుకున్నాను. ఎంత కష్టపడ్డానంటే డ్రెస్సుకు ఈ సైజ్ అయితే అస్సలు దొరకలేదు. ఒక 2-3 షాపులు తిరిగితే చిన్న సైజ్ దొరికితే ఆ డ్రెస్ అయితే పట్టుకొని వచ్చాము. వచ్చిన తర్వాత ఇక్కడ మా చెల్లె అయితే హాఫ్ ఆర్ట్ ఉంటుంది అదైతే వేస్తుందనమాట. చూడండి, మా చిన్నవాడు తీసుకునే డ్రెస్ ఇదే, కానీ ఇదైతే ఇంకా లూజుగా ఉంది మా చిన్నోనికి. కానీ తీసుకున్నా కదా అన్నట్టు వేశాను. అక్కడ తనది అయిపోయిన తర్వాత నేను ఇక్కడ హాఫ్ హార్ట్ అయితే వేసేసి 1 అని అయితే రాసేసాను అనమాట. అండ్ ఇంకా కొన్ని పూలు అయితే సరిపోలేదు, అంటే ఎల్లో కలర్ పూలు సరిపోయాయి కానీ రెడ్ కలర్ పూలు తెచ్చాము, అవి అయితే సరిపోలేదు. పర్లేదులే ఎల్లో చిన్నగా చేసేద్దాం అన్నట్టు 1 అయితే పెట్టేశాను. ఇక్కడ నేను ఒక పక్క పెట్టుతుంటే మా పాప అయితే అన్నీ లాగేస్తుంది అనమాట. తనతోని అరిచి అరిచి పెట్టేసరికి ఈ టైం అయితే అయిపోయింది. లాస్ట్లో చూపిస్తాను సింపుల్గా డెకరేషన్ ఎలా ఉందో మీరైతే చూసేయండి. ఇక్కడైతే సగం అయితే అయిపోయింది, ఇంకా కొంచెం ఉంది. కానీ నేను పూలన్నీ తెంపుకొస్తే మా పాప పూలు మొత్తం తెంపేసింది అనమాట. లాస్ట్లో పూలు అయితే మిగలలేదు. మళ్ళీ కిందికి వెళ్ళి మళ్ళీ కొన్ని తెంపుకొని అయితే వచ్చేసాము. మా పాప అప్పుడు నేనైతే ఇంకా యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు. మా బాబు అప్పుడైతే ఎప్పుడు వాడికి 1 ఇయర్ తర్వాత ఏమో స్టార్ట్ చేశాను. ఇప్పటికి 5 ఇయర్స్ ఆ యూట్యూబ్ అలానే ఉంది. కానీ వీందైనా ఫస్ట్ నుంచి వెళ్ళి ప్రతి ఒక్కటి మెమొరీ ఫోటో తీసుకుంటే ప్రతి ఒక్కటి మెమొరీలా ఉండిపోతుందని వీందైతే ప్రతి ఒక్కటి తీద్దామని అయితే అనుకుంటున్నాను. ఫైనల్గా అయితే ఇలా సింపుల్గా అయితే డెకరేట్ అయితే చేసేసాము. లాస్ట్ ఎలా ఉందో కామెంట్ అయితే చేసేయండి. మేమైతే హార్ట్ షేప్ అనుకున్నాం, కానీ ఇక్కడ బటర్ఫ్లై షేప్ లాగా వచ్చింది. ఫైనల్గా అయితే ఇలా అయితే అయిపోయింది. ఫైనల్గా ఈ విధంగా అయితే అయిపోయింది. అంటే ఇది హాఫ్ ఆర్ట్కి బాబుని సైడ్కి పడుకోబెట్టాలని ప్లానింగ్ అన్నట్టు, కానీ అలా అయితే లేదు, వాడు ఎల్లెలకల పడుకున్నాడు. ఫైనల్గా అయితే ఈ విధంగా ఉంది. వీడియో కనుక నచ్చినట్లయితే చిన్న like, share, subscribe. Thank you for watching.